బయట పంపించారు. కూర్చో, కనపరావు కదా. ఆ మంచి అది అది కెమెరాని ఎవరికి తిప్పుతప్పుడు మనం ఆమెలోకి పోదాము. అట్టా రెడీగా ఉండాలా, లేకపోతే దాని కిందికి నువ్వు పడతావు సరే.
నేను జరుపుకుంటాలే, ట్రైప్యాడ్ నేను జరుపుకుంటా.
దీని మధ్యలో అది మధ్యలో ఉండురే నువ్వు కరెక్ట్ సరిపోయినావు చూడు. అట అట అది నువ్వు మళ్ళీ దీనిలో ఇచ్చేవారు కాకుండా చీలిపోతే భూమి కనపడతాయి, ఎద్దులు కనపడవు. ఎట్లా చంపుతుంది నాయన. ఉడకిన 2 కోటలు మంది అవుతాయి, ఈ మధ్యలో తెస్తాను.
అంత బాగుంది ఎండ, ఎండ బాగుందే.
అబ్బా ఈ నెలలు అంటారులేనా?
ఎందుకుండదు, ఇది ఏప్రిల్ నెల అండి, మే నెల కూడా దగ్గరలోకి వస్తుంటే
అట్ట గాలిని ఆడితే ఏం కాదు, కనపరాదు. ఈ గాలి ఆడదు.
న్యూస్లో ఈ ఎండ బాగా వచ్చిందని
మనం వేసినా ఏం చేస్తాం, మనం ఆపలేం ఎండని.
ఏమి రెడ్డి ఈ రకంగా ఎండబెట్టిస్తున్నావు? తాతయ్య ఆడ పెట్టినా కూర్చోని కూర్చున్నాను.
గట్టు పెట్టింది వెనకపోయి ఆ కంప చెట్లలో
అందుకు
ఓ
ఆడ ఆడ ఒక షాప్ పైకి ఎత్తితేనే కనిపించేది.
ఎండ
అవి గుడ్డ వల్ల కలుతాయి, పిర్రలు కూడా కలుతాయి.
ఈ జత తర్వాత లంచ్ బ్రేకేనండి. మధ్యాహ్నం మళ్ళీ 3:30 కండి మళ్ళీ లైవ్ స్టార్ట్ అవుద్ది. అప్పటి వరకు బ్రేకేనండి. 3:30 కావచ్చు, 4 కావచ్చు అండి, చెప్పలేము.
మొత్తం జతలు చెప్పున్నా, మొత్తం జతలు చెప్పు.
10 జతలు వచ్చింది.
ఏడ చూసిందా
10 10 10 10 కాదు, 9 9 9 వీళ్ళూది కలిపి 10 9 కాడీలు.
ఈ ఊరిది బాగానే ఉదయం కట్టేది
చిన్నరాయి గట్ల
ఆరంటే 10.
ఆఫ్ చేసినావా? మొత్తం 9.
ఏయ్ లే లే, అసలే లేండి అన్న, మీరు లేండి,
ఏమన్నారా?
చెప్తే వినవా?
రెండో బహుమతిగా 80,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి
ఊరికే కూర్చోరా అంటే
పిచ్చయ్య యాదవ్ గారు కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రెండు సెల్లులలో తీస్తున్నా.
మళ్ళీ సెల్లులో కూడా వచ్చేవరా నువ్వు నోరుతో. సులనాయాలు కూర్చోరా అంటే నువ్వు ఊకే అబ్బా హై మళ్ళీ దాన్ని కదిలిస్తావు నువ్వు, మళ్ళీ లేపుతాడు మంచి.
ఎడగుచ్చాడు అందుకే
ఇంకొక ఏదంగండు ఆ హోటల్ కోరుకుంటే ఏం లే, నిలవ నీకు లేదు, ఎండకు పో, ఏర్పుకుంటావు.
నువ్వు ఆపన్నా కొంచెం,
నీళ్ళగుండట
ఇది పట్టుకున్నాను.
గొడుగు పట్టుకోరా, గొడుగు పట్టుకో, సట్ట దానికే పట్టుకొని అటు పట్టుకొని. Very good. నాకు కొంచెం అటు ఉంది.
మొన్న మాకు గుర్తాను చూడున్నా ఏడున్నా పడదిగినా.
కాలు మళ్ళీ తగిలిచ్చాను, దాన్ని కింద పడిగినావు అనుకో, ఆ మంచి ఎమ్మడి పడకూడదు.
రెండో బహుమతిగా 80,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి పిచ్చయ్య యాదవ్ గారిని ఈ యొక్క గంగమ్మ తల్లి దేవస్థాన పెద్దలు, గ్రామ పెద్దలు శాలువాతో సన్మానిస్తున్నారు. రైట్ రైట్ అని అయిపోయిందిలే.
బల్లిగిరి
నేను ఒకటే తెచ్చింది, ఒక్కడే
రెండు ఉన్నాయి.
తేలే. రెండు రెండు ఉంటే ఒకటే తెచ్చింది.
వాటి పసుపచ్చ టీ షర్ట్ మంచిగా తీసుకోవాలి, ఆ మంచి ఓనరు వానికి ఇచ్చా అంటే ఒక ఎద్దు ఈయనది, ఒక ఎద్దు ఆయనది. కమాండ్ జత అంటారు చూడు, ఇప్పుడు పట్టేవాళ్ళు.
సమయం అంటారా
కొంచెం లేండి నాన్న, కొంచెం లేండి సైడ్ అన్న,
నీకు తిరగనీకి నువ్వు ఇటు నువ్వు దూరంగా రా, మంచి తిరగనీకి నేను ప్లేస్ పెట్టినాయిడంగా.
అన్న లేదా ఇటు సైడ్కు.
నువ్వు సైలెంట్గా ఉండు. ఆ మంచి అట్లా నాకెళ్ళి తిరిగినప్పుడు నాకు నీడ వస్తుంది. నువ్వు ఇటు దూరంగా ఉండు, ఆ మంచికి అడ్డం ఉండ అందరినీ పంపించాడు. పక్కన జరుగు, కొంచెం జరుగు, ఆ మంచి తిప్పుకుంటాడు.
ఇటు పట్టుకున్నాను ఒకసారి.
ఎండకు నిజంగా వెళ్ళారా?
ఎవరన్నా ఇది మొన్న అన్న మీకు 1000 ఎంత వచ్చింది గాలి.
నోటు దూలం మామూలుగా లేదు గారా నీ కాడ.
చిన్ననాయలు
నువ్వు కూడా పిల్లాడు.
ఎంత పని చేసినావు ఎండలకి.
హలో. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి దుర్వేసుల నారాయణ గారు గిద్దలూరు వారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక! ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి భోజన విరామం అనంతరం మరలా 2:30కు పిలుస్తాం, 3 గంటలకు కట్టాల. మూడో జత వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం వారు. తగ్గెదెల బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా కాలకేయ కట్టప్ప ఎట్టప్ప.
కాళ్ళు కాలుతుంది.
అబ్బా ఏనా చెప్పులు ఎవరో నేనా? ఏ కర్ర ఇక్కడ ఉన్నారే.
అది చౌదరిని అడుగుతుంది, నువ్వు వద్దు పంటుంది అది ముసలోడా. ఈరాస్వామిని అడుగుతుంది అది.
అన్నా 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 కొంచెం.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐలా పైలా హోరా హోరే కురుక్షేత్ర యుద్ధమే. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకమా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం ఇటు. గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకమా. అవుర్రా ముసలోడు అవతలకి యువతలకి అంత వయసులో కూడా బండ అవతల యువతలు ఎగురుతాడప. చింత తెచ్చిన పులుసు చావలేదంట. ఆహా, మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి భోజన విరామం అనంతరం మళ్ళా 2:30 పిలుస్తాం. 3 గంటలకు రెడీగా కోర్టులో ఉండాల. మూడో కాడి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు 3 గంటలకు కోర్టుకు రావాలా. ఐలా పైలా హోరా హోరే కురుక్షేత్ర యుద్ధమే. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. గిద్దలూరు ఎంపీపీ మార్తల సుబ్బారెడ్డి గారు.
మండల అధ్యక్షులే కదా.
అది ఎందుకైతే ఎంపీపీ వేరు ఎంపీపీ ఆ వంశీ వేరే బారే కదా
మరి మా ఎంపీ మండల అధ్యక్షులని అట్లా మీరు దీంట్లో అది పెట్టినది వేరే పెట్టినారు పేపర్లో.
టీడీపీ మండల అధ్యక్షులు వంశీ.
ఆయన పెట్టింది చదువుతాడు.
కేక! అదిగో అబ్బో వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. కేక! జరగాల, మీరు కోర్టులో గుంపులు పెట్టద్దనా.
హలో హలో హలో
ఇది వీడియో అన్న, ఇది లైవ్. ఇది అయిపోయిన తర్వాత ఇది అప్లోడ్ చేస్తా తర్వాత.
అన్నా అన్నా నాకేం తెలుసు అన్న, ఎవరో ఒకటి చెప్తా అంటే చెప్తాను.
మెయింటెనెన్స్ అంతా మనమే, ఎవ్వరు లేరు.
ఓకే. ఆహా.
ఇప్పుడు వచ్చిన అందరు
సరే సరే సరే
ఫస్ట్ నుంచి కష్టపడింది నువ్వే ఆ రోజు.
సరే అన్న చెప్పండి.
నేను ఒక బండి వేద్దాం అనుకుంటా.
అదే అంటే
మండల అధ్యక్షులు అనేది ఎంపీపీ చెప్తాను.
పిల్లలు
ఆహా. ఓకే.
హలో, నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది మామ ప్లేస్.
PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా
గిద్దలూరు మండలం తెలుగుదేశం పార్టీ మండలం.
ఒక్కసారి మైండ్లో పడితే అయిపోయింది.
లేదు,
ఆహాహాహాహా.
ఇంతకుముందు ఇదే కోర్టులో కేటగిరీ పెట్టారండి, సీనియర్ విభాగం పెట్టలేదు.
ఈ కోట్లు పెట్టినారు.
కేటగిరీ పెట్టింది ఈ కోర్టు ఇక్కడ.
ఇదే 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 ఇది పొగాకు ఉంది, పొగాకు ఉంది. ఇది అంటే 100 మీటర్లు ఇటు పక్క జరిగింది అంతే.
అవును, ఆ రోజు కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి బోరెడ్డి కేశవరెడ్డి గారండి.
బసవా బాహుబలి మహిష్మతి.
రోజులు తెలుస్తుంది. నాకేం లేదు, నాకు లేకపోయినా సరేలే, నా వాచ్ ఎండకోకుండా ఎండకు తేడా కొడతా గ్లాస్.
అవునా?
కనిపించదు కదా.
కేకలు.
ఎన్ని రౌండ్లయ్యా?
బసవా.
ఎండ శీల కొడతాను
కింద కాళ్ళు కాలిపోతున్నాయి.
అసలు.
ఈ కారు గురువు అయింది, ఏం బాగానే ఉంది. ఫస్ట్ కాడ కాలు కలుతున్నాయి కానీ ఇప్పుడు ఏదో కుదురుతుంది.
జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
పొగ పెట్టినాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో జతగా ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగిస్తుంది. మరలా భోజన విరామం అనంతరం 3 గంటలకు మూడో జత వారు రెడీగా ఉండాలి.
హలో
అది
అన్నా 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 బాగుండరన్నా? గిద్దలూరు దగ్గర ముళ్ళపాడనా?
బుజ్జిపల్లి.
బుర్జుపల్లి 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 అన్నా. లేదే వాడు కమలాపురం ఆదిల్ కాడుంది, ఏదో పొత్తులో ఆడిందిలే. అవును అన్న, తర్వాత చెప్తాలేనా, ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది.
ఆహా! బసవా! ఏ బాబు
జగన్ లైవ్ వినదు.
తగ్గేదేలే. జనాలు గట్టిగా ఒక్కసారి గట్టిగా విజిల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి విజిల్లో కేకలు. సమయం 5 నిమిషాలు ఉన్నది.
అర్ధగంట అర్ధగంట.
అర్ధగంట పెడతాను నేను, అర్ధగంట వరకు
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా
ఫోన్లో వస్తున్నాయి.
8 వేస్తాయా? 7 తిప్పించి ఇటు వచ్చి.
సమయము లేదు మిత్రమా. ఆహా! కేక 4 నిమిషాలు ఉన్నది. గట్టిగా విజిల్లు కేకలు. ఏమది?
అబ్బో ఆహా. సమయం 3 నిమిషాలు. తొక్కు తొక్కు తొక్కే.
పక్కన అక్కర పక్కన పక్కన.
అందరికి భోజనాలు చెప్పాలి. గంగమ్మ తల్లి దేవస్థానం
రెడీ అయింది, రెడీ అన్నం రెడీ అయింది. చెప్తే ఒకసారి చెప్తే కనుక్కొని నాకు ఫోన్ కదా వెంకటేశ్వర
అన్నం రెడీ అయిపోయిందిలే. రెడీ అయింది ఏమి
గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు.
పోయినాయిలే.
ఎందుకు అన్న వాళ్ళు అందరూ
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది.
కింద తొక్కుతాను దీన్ని. అయింటదిలే, అదేనా అయింటదిలే.
భోజన కార్యక్రమాలు గంగమ్మ తల్లి దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ భోంచేసుకుని వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న యొక్క గంగ మహాతల్లి గంగమ్మది గంగాదేవి మహాప్రసాదంగా భావించి క్రమ పద్ధతిలో వెళ్లి అందరూ భోంచేయవలసిందిగా యొక్క మహాశక్తి మహాప్రసాదంగా భావించి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని
అదే కదలను కూడా కదలంలే కర్రది.
ఒక్క నిమిషం ఉన్నది. 3 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు శీలం బ్రహ్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శేఖర్ రెడ్డి గారు, ధర్మపత్ని ప్రభావతి గారు మరియు బట్టపోతుల బాలుడు గారి కుమారుడు ఓబులేష్ యాదవ్ గారు, ధర్మపత్ని సుజాత గారు అన్న సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది.
30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. హలో, సీనియర్స్ విభాగములో రెండవ జత అయినటువంటి బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 1803 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండో జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 250 కోర్టు పొడవులో 7 రౌండ్లు తిరిగి 8వ రౌండ్ లో 53 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగడి రెండవ జత మొదటి.
తీసుకో చాక్లెట్.
Thanks నాన్న.
హ్యాపీగా ఉన్నా.
దేనికి? స్కూల్కి వెళ్ళొచ్చావా? ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారా?
ప్లేస్ లేదు, ఎగ్జామ్ లేదు. సరే.